పోనీలే అని పెడితే ఇప్పుడు ఏంది మళ్ళీ నీకు కూడా కోపమా? ఓయమ్మ, ఇంత కోపడుతున్నావు నువ్వు మనిషి మీద? ఎందుకు కాదురా?
Sandy.
Hi friends, welcome back to Sandy Kanna vlogs. ఏంటి ఎక్కడున్నాను అనుకుంటున్నారా ఫ్రెండ్స్? నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలి, ప్లీజ్ చూడండి అబ్బా.
ఎక్కడ ఒకటి అదిగోండి, అక్కడ ఫైట్ చేసి తినాలని అక్కడ ఉన్నాడు చూడండి, సరదాగా చూస్తున్నాడు కుర్రోడు. ఇది ఎంతో ఆకలిగా ఉంటుందండి, భయంకరంగా ఉంటుంది. ఆడు చూడండి కుర్రోడు. హలో హలో శాండీ గారు, ఓ శాండీ గారు, శాండీ, అమ్మో అమ్మో. సీజన్ అయ్యుండి చచ్చిపోతున్నామండి, అట్టెట్ట కాదు మేము అసలు. ఎంతో దారుణంగా ఉంది మా పరిస్థితి. బయటికి వెళ్ళాలని పొద్దస్తమానం కుక్కలు బయటికి పంపి.
ఫ్రెండ్స్, మాది వినుకొండ, పల్నాడు జిల్లా. మీకే తెలిసిన ఒక ఏమన్నా గోల్డెన్ రిట్రైవర్ బ్రీడ్స్ పప్పీస్ కానీ ఉంటే, గర్ల్ ఏడు జెంట్ అండి, బాయ్ గాడు పంపిస్తానండి క్రాసింగ్కి. ప్లీజ్ ఏదన్నా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ఫ్రెండ్స్, ఒకటి మనము ఇప్పుడు అన్నం పెట్టిన దానిలో కుక్క చూపించాం కదా, అదిగోండి ఆ ఇంటి పైన పెట్టింది అవతల పిల్లల్ని. అమ్మా
బాగా వీధి కుక్కలు బయట తిరుగుతున్నాయండి, వాటిని చూసి వీడు బయటికి వెళ్ళాలని, మాకేమో అవి పిచ్చి పిచ్చి గరుస్తాయని భయం.
జిచ్చు
చెప్పామండి మేము కూడా డాక్టర్ గారికి, శాండీ కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు, ఎవరైనా డాగ్స్ ఉంటే చూడండి అని చెప్పాము. ఆయన చూస్తానని చెప్పాడు. ఏదైనా మీకు దగ్గరలో తెలిసిన వాళ్ళు, మా దగ్గరలో మీరు ఎవరైనా ఉంటూ వీడియో చూస్తే ప్లీజ్ కొంచెం చెప్పండి.
ప్లీజ్ ఫ్రెండ్స్ చెప్పండి, నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది చూడండి, మీకు నాలాంటి బేబీస్ టూ త్రీ ఇస్తాను ప్లీజ్.
హాయ్ ఫ్రెండ్స్, తప్పుగా ఏం కామెంట్ పెట్టద్దు. మేము ఇబ్బంది పడేది మామూలుగా చెప్పేస్తున్నాము, అంతేగాని ఏం లేదు. దాన్ని వేరు వేరు అర్థాలు పెట్టి కామెంట్లు పెట్టకండి దయచేసి, ప్లీజ్ ఫ్రెండ్స్.
ఇంకా అదే పని అయిపోయింది. పైకి ఎక్కటం మెట్లు, కిందికి దిగటం, బయట తిరిగి రావడం, ఇంకా ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ అదే పని వాడికి. వస్తున్నాం అల్లాడి, నిద్రపోడు, అన్నం తిండు, ట్వంటీ ఫోర్ అవర్స్ బయట మెట్ల మీదే కూర్చోవటం. ఎండని లేదు ఏం లేదు, పొద్దస్తమానం పాపం చూస్తూ ఉంటాయి వీధి కుక్కలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా, అదే పని.
తో వచ్చే కష్టాలు అంతా ఇంత కాదు అసలు. ఎంత ఇసుకిస్తున్నాడంటే బాబా బాబా, బయటికి వెళ్ళాలని ఇరవై నాలుగు గంటలు అబ్బాబ్బాబ్బాబ్బా.